హాయ్ అండి, జై శ్రీరామ్, శుభోదయం. అలంపురం జోగులాంబ అమ్మవారి యొక్క విశేషాలను చెప్పడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. నేను రాజమహేంద్రవరం నుంచి డైరెక్ట్గా డోన్కి వెళ్ళే రూట్లో ట్రైన్స్ ఉన్నాయి మనకి. కర్నూలు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది కానీ తక్కువ, విజయవాడ నుంచి అయితే ఉన్నాయి. బస్సు అయితే డైరెక్ట్గా అలంపురం బస్సులు ఉంటాయి, లేదా కర్నూలు వెళ్ళిపోతే కర్నూలు దగ్గర నుంచి బాగా దగ్గర ఒక గంట లోపు ప్రయాణం ఉంటుంది. నేనైతే డోన్ ట్రైన్ బుక్ చేసుకుని డోన్ దగ్గర నుంచి అలంపురం బస్సులో చేరుకున్నాను. డోన్ నుంచి కర్నూలు బస్సులు ఉంటాయి, కర్నూలు నుంచి అలంపురం పల్లె వెలుగు బస్సులు ఉంటాయి. ఇది మీరు చూస్తున్నది ప్రధానమైన జోగులాంబ అమ్మవారి ఆలయం. అమ్మవారు చాలా విశేషమైన వికృతమైన రూపంలో ఉంటుంది తల్లి. మనం చూస్తే నిజానికి భయంగా కూడా ఉంటుంది. ఆవిడ నిజరూపం మీకు లాస్ట్లో మళ్ళీ పెడతాను. ఆవిడ చాలా పెద్ద కళ్ళతోటి ఒక పండు ముత్తైదు ఆకారంలో ఉంటుంది ఆవిడ, యంగగా ఉండదు చెప్పాలంటే. అలాగే వక్షస్థలాలు వేలాడుతూ నగ్నంగా శవం మీద కూర్చుని ఉంటుంది. అదేవిధంగా ఈ అమ్మవారు శిరస్సు జుట్టు గాలిలోకి తేలుతున్నట్లుగా పైకి వేలాడుతూ ఉంటుంది. శివతాండవం చేస్తున్నప్పుడు ఎలా అయితే శివుడి యొక్క జుట్టు విరబూసుకుని ఉంటుందో అలా పైకి ఎగబ్రాకినట్టుగా ఉంటుంది. అలాగే అమ్మవారి యొక్క జుట్టు పైన కపాలము, బల్లి, తేలు ఈ చిహ్నాలు కలిగి ఉంటుంది. గబ్బిలము, బల్లి, తేలు కూడా మృత్యు సంకటాలుగా సూచిస్తూ ఉంటుంది అన్నమాట అమ్మవారు. అలాంటి దోషాలు ఎవరికైతే ఉంటాయో, అంటే బల్లులు ఎక్కువగా ఇంట్లో ఉండకూడదు. మామూలుగా సాధారణంగా నాలుగైదు తిరిగితే పర్వాలేదు, కానీ ఎక్కువ బల్లులు చేరితే ఆ ఇంట్లో హాని అని, అలాగే తేలు గనక ఇంట్లోకి ప్రవేశిస్తే అది కూడా దోషమే అని, మృత్యువును సూచిస్తూ ఉంటుందని, గబ్బిలానికి కూడా మనం శాంతి చేసుకుంటూ ఉంటాం ఇంట్లో గబ్బిలం వస్తే, అలా గబ్బిలం కూడా మృత్యువును సూచిస్తుందని, అలాంటి సూచనల్ని అమ్మవారు కలిగి ఉంటుంది. ఈ అమ్మవారిని మనం చూసినట్లయితే అలాంటి దోషాలు ఉంటే పోతాయని, సంతానం లేని వారికి సంతానం ఇచ్చే తల్లిలాగా, శత్రునాశనం చేసే అమ్మవారిలాగా అనేకమైన శక్తులతో కూడుకుని అమ్మవారు విరాజిల్లుతూ ఉంటుంది. ఇక్కడ తంత్ర విద్యలకి పెట్టింది పేరు. అమ్మవారి దగ్గరికి ఉపాసకులు చాలామంది తంత్రం చేయడానికి వస్తూ ఉంటారు. నా నేను అక్కడ అమ్మవారి జపం చేసుకుంటున్నప్పుడు కూడా అక్కడికి తాంత్రికులు వచ్చారు. ఒక నలుగురు ఐదుగురు ఆ గోరిల్లా వాళ్ళు విభూది అది పెట్టుకుని మొహం అంతా విభూది రాసుకుని వచ్చారు. నేను జపంలో ఉండడం వలన ఫోటో తీయడం కుదరలేదు. అలా అమ్మవారు చాలా ప్రసిద్ధమైనది. ఈ అమ్మవారిని ప్రదక్షిణ చేస్తున్నప్పుడే ఈ బుల్లితెర నటులు వీళ్ళు చాలా మంచి నటులు, చాలా అందరికీ తెలుసున్నవారు. అంటే నేను సీరియల్స్ తక్కువగా చూడడం వలన వాళ్ళ పేర్లు నాకు తెలియవు, కానీ వాళ్ళని మామూలుగా క్యాజువల్గా వాళ్ళు అలా దండం పెట్టి వెళ్ళిపోతుంటే కొన్ని గుళ్ళకి రూట్ సరిగ్గా తెలియదు, మనం అడిగి వెళ్తూ ఉండాలన్నమాట. నవబ్రహ్మ ఆలయాలు వాళ్ళు మామూలుగా ఏదో సందు అనుకుని ఇలా దండం పెట్టుకుని వెళ్ళిపోతుంటే, అయ్యా లోపలికి వెళ్ళండి, ఇక్కడ నాలుగు ఆలయాలు ఉంటాయి పదింటిలో అని చెప్పేసి చెప్పాను. తర్వాత గుర్తుపట్టాను ఆయన్ని. తర్వాత ఆవిడ కూడా వచ్చారు, పాపం ఫోటోకి అవకాశం ఇచ్చారు. సరదాగా వాళ్ళతో ఫోటో తీసుకున్నాను. సరే, ఇక విషయానికి వస్తే ఇక్కడ అయ్యవారు బాలబ్రహ్మేశ్వర స్వామి. ఈ నవబ్రహ్మ ఆలయాలు ఇక్కడ ఉంటాయి. బాలబ్రహ్మేశ్వరుడుగా పరమేశ్వరుడు ఆ స్వర్ణ బ్రహ్మేశ్వరుడని, కుమార బ్రహ్మేశ్వరుడని ఇలా మొత్తం తొమ్మిది లింగాలతో కూడి ఈ దేవాలయాల సమూహం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నన్ని కూడా వాటిలోవే. ఈ లింగాలు విశేషించి చాలా పెద్ద ఆకృతిగా కలిగి ఉంటాయి. ఒక్క బాలబ్రహ్మేశ్వర స్వామి మాత్రమే చాలా చిన్నగా ఉంటాడు. దాదాపుగా ఒక మూడు నాలుగు అంగుళాలకు మించి ఉండడు, చాలా చిన్నగా ఉంటాడు. కానీ మిగిలిన ఆలయాలు బ్రహ్మేశ్వర ఆలయాలన్నీ కూడా చాలా పెద్దగా ఉంటాయి. దాదాపుగా ఒక అడుగున్నర రెండు అడుగుల ఎత్తు నుంచి రెండు అడుగుల వెడల్పు వరకు కూడా చాలా విశాలంగా ఉంటాయి. ఈ ఆలయాల్లో మొట్టమొదటిగా బాలబ్రహ్మేశ్వర ఆలయానికి అమ్మవారి యొక్క ప్రధానమైన ఆలయాన్ని ఆనుకుని రెండు ఆలయాలు ఉంటాయి. అందులో వెనక భాగంలో కూడా ఇంకో ఆలయం ఉంటుంది. మనకు ఒక ఆలయంగానే కనపడుతుంది, కానీ దాన్ని వెనకాలకు వెళ్తే ఇంకొక ఆలయం ఉంటుంది. ఇక్కడ ఆలయాల సమూహం అంతా కూడా విశేషంగా బ్రహ్మసూత్రాన్ని కలిగి ఉంటాయి అన్నమాట. అన్ని లింగాలకి కూడా బ్రహ్మసూత్రాలు ఉంటాయి. ఈ ఆలయాలు చాలా పురాతనమైనవి కాబట్టి పురావస్తు శాఖ వాళ్ళు కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆధీనంలో వీటిని ఉంచుకోవడం జరిగింది. అయితే తర్వాత కాలంలో ఇవి అన్నీ కూడా చాలా మహిమాన్వితమైనవని, వీటిని అలా పూజించకుండా ఉండకూడదని చెప్పేసి తర్వాత వీటిని అర్చకులకు పర్మిషన్ ఇచ్చి పూజలు ప్రారంభం చేశారు. కొన్నాళ్ళు బాలబ్రహ్మేశ్వర స్వామికి అమ్మవారికి మాత్రమే పూజలు జరిగేవి. ఇప్పుడు కూడా మిగిలిన శివాలయాల్లో నామకే వాస్తు అన్నట్లుగా వెళ్ళి ఎవరైనా భక్తులు కొబ్బరికాయ కానీ పళ్ళు కానీ పట్టుకెళ్తే చూపించి తీసుకొచ్చేయడమే తప్ప ఎక్కడా కూడా ఈ నవబ్రహ్మాలయాల్లో ఒక్క బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయం తప్ప మిగిలిన ఆలయాల్లో ఎక్కడా కూడా పూజాధికారులు లేవు. అలాగే అందరూ వెళ్ళి లోపలికి గర్భాలయంలోకి వెళ్ళి ముట్టుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఏ అబ్జెక్షన్స్ లేవు, అందరూ కూడా లోపలికి వెళ్తున్నారు. ఈ ఆలయాలు మనం ఇందాక చెప్పుకున్నట్లుగా తొమ్మిది ఆలయాల్లో అన్ని శివలింగాలు కూడా ఏ ఒక్కటి ఒకలా ఉండవు. ఈ సైజుల్లో కానీ అంటే ఆకృతుల్లో కానీ ఆ బాణం ఉన్న దిశలలో కానీ అన్నీ కూడా మార్పులు ఉన్నాయి. అదేవిధంగా రంగులు కూడా చాలా మార్పులుగా ఉన్నాయి. ఇందులో విశేషించి మరకత లింగం కూడా ఒకటి ఉంది. అంటే పూర్తిగా పచ్చరాయితో చేసింది అన్నమాట. మనం బుధుడు బాగాలేకపోతే పచ్చ పెట్టుకుంటాం కదా, అలాంటి నవరత్నాలలో ఒకటైన పచ్చని మరకతము అంటారు. ఇలాంటి మరకత లింగం ఇందులో విశేషంగా ఒకటి ఉంది. అలాగే రసలింగాన్ని పోలిన ఆకృతిలో చాలా నున్నగా, రసలింగం ఎంత అయితే నున్నగా ఉంటుందో అంతటి నున్నగా పాలిష్ చేసిన గ్రానైట్ ఎలా ఉంటుందో అంత చక్కగా శివలింగాలు నిగనిగలాడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ శివలింగాలలో ఒకటి తేనె రంగులో ఉంటుందన్నమాట. అది చాలా డిఫరెంట్గా ఉంది లింగం. అంటే పూర్తి నలుపు కాకుండా తేనె రంగులో ఉంది. ఇలా విశేషమైన ఆకృతులతో పాటు శిల్ప సౌందర్యానికి పెట్టింది పేరు అన్నట్లుగా చాలా చిన్న చిన్న డిజైన్స్ మనకి కోణార్క్ దేవాలయం అది వెళ్ళినప్పుడు ఎలా అయితే కనబడతాయో ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి ముఖ్యంగా చిన్న చిన్న చెక్కుళ్ళు ఉన్నాయి. అయితే నిజానికి ఈ కాంప్లెక్స్ ఏదైతే ఉందో, ఆలయాల సముదాయం ఏదైతే ఉందో, అన్నీ కూడా విశేషించి ద్వారాలు కానీ పైన మనం చూస్తుంటాం పద్మాలు, అలాగే ఎవరో మనిషి నమస్కారం చేస్తున్నట్లు ఇలా రకరకాల దేవాలయాలలో రకరకాల ఆకృతులు మనం చూస్తూ ఉంటాం పైన. అంటే అంతరాలయానికి అలాగే ప్రాకారానికి పైన కూడా శిల్పాలు ఉంటాయి. అలా ప్రతి చోట కూడా అన్ని శిల్పాలు చెక్కారు. అయితే మనకు తెలియనిదే ఉంది, మన దేశంలో చాలా ప్రధానమైన ఆలయాలన్నింటిని కూడా వీళ్ళు విధ్వంసం చేస్తూనే ఉన్నారు. ఇవి కూడా ఆర్కియాలజీ మళ్ళీ రాళ్ళు నెంబరింగ్ వేసి వీటిలన్నింటిని కూడా కూర్చింది. మొత్తం శిఖరాలు లేనివి కొన్ని, అసలు పైకప్పులే లేనివి కొన్ని, ఇలా రకరకాలుగా ధ్వంసం చేయబడ్డాయి. ఇక్కడ మనం చూస్తే ఈ ఆలయాలు సమూహాలన్నీ కూడా ఈ ఏది కూడా అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాకార దేవతలు కానీ లేదా అంతరాలయంలో దేవతలు కానీ ఏది కూడా సరైన ఆకృతి లేకుండానే ఉంది. ముక్కులు చెక్కేసి, కళ్ళు చెక్కేసి ఇలా రకరకాలుగా విగ్రహాలు కూడా ధ్వంసం చేయబడ్డాయి. అమ్మవారు ప్రస్తుతం మనం చూస్తున్న అమ్మవారు కూడా జోగులాంబని కూడా వాళ్ళు ఈ మత విద్వేషాన్ని నింపుకొని పాలించిన పాలకులు ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారిని కూడా ధ్వంసం చేయడానికి వస్తే ఈ బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయాన్ని ధ్వంసం చేయడానికి వచ్చినప్పుడు ఈ శివలింగాన్ని అమ్మవారిని కూడా దాచి మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసినట్లుగా చెప్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవారి యొక్క ఆలయం ఈ మధ్యకాలంలో రెండు వేల ఐదులో మళ్ళీ పునరుద్ధరించబడిందని చెప్పి అక్కడ ఆలయ అర్చకులు తెలియజేశారు. ఇవి బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి వెళుతూ ఉన్న దారిలో ఉండే చిన్న చిన్న లింగాలు. ఇక్కడ పేర్లు అవి కూడా ఏమీ రాయలేదు. కొన్ని రాసినా కూడా దాని మీద మళ్ళీ వైట్ పెయింట్ వేశారు. మరి ఎందుకు సరైన అంటే కొంచెం డిసప్పాయింట్ అయిన లింగాలు ఏంటో తెలియక నాకు అలా రాస్తే బాగుండేది అనిపించింది. చూసారా ఈ శివలింగం చూడండి, ఇది రెండు స్తంభాలను పోనట్లుగా ఉంటుంది. ఆ లింగాలు ఒక్కొక్కటి కూడా విచిత్రంగా విశేషంగా ఉన్నాయి.
ఈ ఆలయంలో ఇంకో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఈ ఆలయాలను కూలుస్తున్నప్పుడు సైన్య సైన్యాధ్యక్షుడు అంటే అప్పటి పాలకుల్లో, ముస్లిం పాలకుల్లో సైన్యాధ్యక్షుడు వాడు సముద్రంలో దొంగతనాలకు కూడా వెళ్తూ ఉండేవాట. ఆ చండాలుడు ఏం చేశాడంటే ఈ దేవాలయాలను పడగొట్టడానికి వచ్చినప్పుడు హిందువులందరూ కూడా ఐక్యంగా ఎదుర్కొని వాడి తల నరికేశారు అని చెప్పేసి మనకి ఒకరు చెప్పారు అక్కడ. ఈ శివలింగం చూడండి, చాలా చిన్నగా ఉంది. అయితే ఇక చరిత్రలోకి వస్తే వాడి మరణ వార్త విన్న సుల్తాన్ రాజులు ఆ మహమ్మదీయులు ఏం చేశారంటే వాడి యొక్క సమాధిని మీ దేవాలయాల మీదే కడతామని చెప్పేసి అక్కడ ఒక ఆలయాన్ని ధ్వంసం చేసి ఆ ఆలయాలకి మధ్యలోనే వాడి సమాధిని కట్టారు. మీరు చూస్తే ఆ తొమ్మిది ఆలయాలు ఏవైతే ఉన్నాయో బ్రహ్మదే బ్రహ్మేశ్వర ఆలయాలు, ఈ శివాలయాలకి మధ్యలోనే ఒక ఆలయాన్ని కూల్చి, అంటే తొమ్మిది కాకుండా ఉపాలయం ఒకటి ఉంటే దాన్ని కూల్చి దాని మీదే మసీదు కట్టారు. అతని యొక్క శవాన్ని అక్కడే పూడ్చారన్నమాట. అప్పట్లో ఉన్న ఈ రాజులు ముస్లిం పాలనలో ఉన్న ఏలుబడిలో ఉన్న ఈ ప్రాంతం ఇక ఏది చేయలేక అప్పట్లో అలా ఉంచింది. తర్వాత మన భారతదేశ చట్టాలలో కూడా స్వతంత్రం ఏర్పడినప్పుడు ఈ దేవాలయ సంరక్షణ చట్టం ఏదైతే ఉందో దాంట్లో కూడా మన కర్మకొద్దీ అప్పట్లో ఉన్న పాలకులు దేవాలయాలు యథాస్థితిని కొనసాగించాలి అని చెప్పేసి ఒక క్లాజ్ ఏర్పరిచారు. ఆ కారణం చేత ఇప్పటికీ కూడా మన దేవాలయాల మధ్యలో వేములవాడ రాజన్న దేవాలయం కానీ ఇలా చాలా దేవాలయాల్లో ఈ రకమైన మసీదులు ఉండడం మనం చూస్తూ ఉంటాం. ప్రభుత్వాలు మనకు అనుకూలంగా వచ్చిన చట్టాలు డెబ్భై ఏళ్ళు చాలా స్ట్రాంగ్గా చట్టాలు, హిందూ వ్యతిరేక చట్టాలు చేసిన తర్వాత ప్రస్తుతం మనకు అనుకూలమైన పాలన వచ్చినా కూడా ఇంకా కొన్ని బాధలు పడుతూనే ఉన్నాం మనం. అందులో ఒకటి ఈ హిందూ దేవాలయాలకు సంబంధించి పరిరక్షణ చట్టం. ఇది పరిరక్షణ కన్నా పరిభక్షణ ఎక్కువైంది. ఆలయాల యొక్క సంప్రదాయాలు కానీ ఆలయాల యొక్క పరిశుభ్రత కానీ ఏది కూడా మిగిలిన దేవాలయాల్లో కనిపించలేదు. ఇక్కడ ప్రస్తుతం ఆర్కియాలజీ ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగానే చూసుకుంటున్నారు ఆలయాల విషయంలో. అన్నీ నీట్గానే ఉన్నాయి. కాకపోతే ఇలా ఆర్టిఫిషియల్గా ఉండడం కూడా నాకు నచ్చలేదు. స్వామివారికి కనీసం చెంబుడు నీళ్లు పోయడానికి కూడా ఆస్కారం లేకుండా ఏదో బంధించినట్లుగా ఉంది. మరి ఆ చట్టాలు అయితే నాకు తెలియవు, కానీ పురావస్తు శాఖ వారు దీనిపై దృష్టి సారించి కనీసం మరి ఉదయం పూజ చేస్తున్నారో లేదో నేను కూడా అడగలేదు. ఈ శివాలయాలకి అర్చనాదులు చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఈ ఆలయాలు చాలా విశేషంగా, నిజానికి కోటిలింగాలు అని, దక్షిణ కాశీ అని అనేకమైన పేర్లు ఈ ఆలయానికి ఉన్నాయి. అందుకే చాలా లింగాలని నేను ఇక్కడ చూడడం జరిగింది. ఈ తొమ్మిది లింగాలే కాకుండా చాలా లింగాలు ఈ ఆలయ కాంప్లెక్స్లో ఉన్నాయి. దీని సమీపంలోనే విశేషమైన సంగమేశ్వరం అనే ప్రాంతం ఉంది. అది సృష్టించబడింది అని చెప్పాలి. నిజానికి ఇక్కడ తుంగభద్ర నదీ తీరం, తుంగభద్ర కృష్ణ కలయికే సంగమేశ్వరము. సంగమేశ్వరంలో శ్రీశైలం డ్యామ్ కట్టిన తర్వాత చాలా ప్రాంతాలు మునిగిపోయాయి. అందులో మనం ఇప్పుడు చెప్పుకుంటున్న సంగమేశ్వర ఆలయం కూడా ఒకటి. అలా మునిగిపోతున్నప్పుడు పురావస్తు శాఖ వారు దీన్ని గుర్తించి ఇది చాలా ప్రాచీనమైంది కాబట్టి దీన్ని ఇలా ఉంచడానికి వీల్లేదని చెప్పేసి, ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దానికి దగ్గరలో ఉంది ఆలయం. చూడండి, వాళ్ళు ముష్కరులు నందీశ్వరుడు మెడని నరికేయడం అవన్నీ కూడా ఈ వీడియోలో మీరు చూడొచ్చు. సరే, ఈ సంగమేశ్వర ఆలయానికి వస్తే సంగమేశ్వర ఆలయం కాంప్లెక్స్ కూడా ఒకటి ఉంది. ఆ ఆలయం మీకు మరి కాసేపట్లో వీడియోస్ పెడతాను. ఈ నవబ్రహ్మ ఆలయాలలో ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం కూడా ఒకటి. చూడండి, విశేషమైన స్తంభాలు, నిజంగా చాలా ఎత్తు లావు ఉన్నాయి. స్వామివారు కూడా చాలా చక్కగా నున్నగా ఉన్నారు. చూడండి ఎంత చెక్కిన నునుపు వచ్చిందో చూడండి. అవన్నీ కూడా బ్రహ్మసూత్ర లింగాలు. ఈ ఒక ఆలయంలో, నవబ్రహ్మల్లో ఒక ఆలయంలో ఈ చెక్కేసి అంటే ముష్కరుల దాడికి గురైన విగ్రహాలన్నీ కూడా వరుసగా పేర్చుకొచ్చారు. చూడండి ఎంత దారుణంగా ఉన్నాయి. పాదాలు నరికేసి, మెడలు నరికేసి, చేతులు నరికేసి, వీళ్ళు వీళ్ళ నమ్మని దాన్ని ఎదరవాడు కూడా నమ్మకూడదు అనేది వాళ్ళ సిద్ధాంతం.
అంటే చాలామంది మతోన్మాదుల విషయం నేను చెప్తున్నది. ఇక్కడ ఈ ఆలయాలు నిజంగా మరి వీళ్ళకి ఏం ద్రోహం చేశాయో నాకు తెలియదు. ఇంతటి నైపుణ్యాన్ని నాశనం వాళ్ళు ఎలా చేయాలనిపించిందో, వాళ్ళు ఎంత రాతి మనస్కులో నాకు తెలియదు. నిజంగా జీవం ఉన్న మనుషులు ఈ కళల్ని ఎలా నాశనం చేశారా అనిపించింది. కాళ్ళు, చేతులు, మొహాలు అన్నీ కూడా చెక్కేసి ఉన్నాయి చూడండి. లోపల శివలింగాలు మాత్రం చక్కగా ఉన్నాయి. మరి అప్పుడు వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారో, వీటిని ఎక్కడ దాచారో ఏం అర్థం కాలేదు. ఇవన్నీ కూడా బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాలు. చూడండి ఎలా ఉన్నాయో విగ్రహాలు. శివలింగం కూడా పట్టిపోయారు చూడండి, ఖాళీ రుబ్బురోల్లో ఉంది అది. ఈ చూడండి, ఇవన్నీ కూడా ఇలా కాళ్ళు చేతులు అన్నీ చెక్కేశారు. మీకు ఇందాక ఒక ముస్లింల సమాధి గురించి చెప్పాం కదా, అది మీకు ఇందాక చూసింది. అది అది శివాలయానికి ఆనుకునే ఉంది. చుట్టూ కూడా మనకి ద్రాక్షారం ఇవన్నీ తిరుగుతున్నప్పుడు ఎలా అయితే ఉంటుందో గర్భాలయంలో మళ్ళీ అంతరాలయం, అలాగే ఇక్కడ కూడా గర్భాలయము లోపలుండి అంతరాలయం బయట చుట్టూ ప్రదక్షిణకు ఉంది. ఈ శిల్పాలు చూసారు ఎంత బాగున్నాయో. ఇందాక గణపతిని చూశారు, ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అదిగో నెమలి ఉంది చూడండి. చాలా అందమైన స్వాముల మూర్తులు చాలా బాగున్నాయి. అప్పుడు మిషనరీ లేదు నిజానికి. ఇప్పుడు శిల్పకారులందరూ కూడా మిషన్లను ఉపయోగిస్తున్నారు, కానీ వీళ్ళంతా చేతితో చెక్కేవారు. అసలు చేతితో చెక్కినా కూడా ఎంత అందంగా వచ్చాయో చూడండి, చాలా ఆశ్చర్యంగా. చూడండి శివలింగం ఎంత బాగుందో చూడండి. ఇక్కడ ఎవరో భక్తులు కొబ్బరికాయ కొట్టి కాస్త అగరవత్తులు అవి వెలిగించారు. నిజానికి అక్కడ బోర్డులు అవి రాసి పెట్టారు, దీపాలు అవి పెట్టకూడదు, ఏమి అర్చన అవి చేయకూడదని. కానీ ఎవరో భక్తులు పాపం పనిచేశారు. అది కూడా ఇక్కడ బోర్డు కనపడుతుంది, దీపాలు పెట్టకూడదు అని చెప్పేసి.
అక్కడ పని మనుషులు వాళ్ళు కూడా వారిస్తున్నారు, అడ్డుకుంటున్నారు అలా ఎవరైనా పెడితే కనుక. ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ పరిధిలో ఉందండి, ఇక్కడ చేయకూడదని చెప్తున్నారు కారణం అడిగితే. ఇది చూడండి, ఇది ఆలయం, కూల్చేసిన ఆలయం అని చెప్పాం కదా. ఈ ఆలయాన్ని కూల్చేసి అక్కడే వాడిని పాతి పెట్టి అక్కడ గోరే ఒకటి కట్టారు వీళ్ళు. ఈ ప్రతి ఏడాది కూడా ఏదో ఉత్సవాలు కూడా చేస్తారట వీళ్ళు. అన్నం అది కూడా ఇలా విసురుతుంటారట. మరి వాడి శాంతి కోసం దేనికో నాకు అర్థం కాలేదు. ఇది ప్రధానమైన ద్వారాలు, శిలా తోరణాలు అంటారు చూడండి, అలా తోరణం చాలా బాగుంది అక్కడ. ఇది బాలబ్రహ్మేశ్వర స్వామికి ఆలయానికి వెళ్ళే మార్గం. ఇక్కడ ఇటు అటు అంటే మనం ఎంటర్ అవగానే ఇటు గణపతి అటు శివలింగం కూడా ఉన్నాయి. కామాక్షి అమ్మవారి ఆలయం కూడా ఉంది. ఇది మనం ఇందాక చెప్పుకుంటున్న మసీదు. ఈ ఆలయాల్లో కూడా మళ్ళీ నాలుగు ఆలయాలు ఉన్నాయి. ఈ నాలుగు వరుసగా ఉన్నాయి, మిగిలిన ఐదు ఒక చోట ఉన్నాయి, ఈ నాలుగు ఒక చోట ఉన్నాయి. ఇదంతా కూడా పురావస్తు శాఖ అధీనంలో ఉందని చెప్పేసి ఎక్కడికక్కడే బోర్డులు పెట్టారు. వీటిని ధ్వంసం చేయడం కానీ లేదా ఏదైనా అక్కడ ఉన్న శిల్పాలని విరగొట్టడం కానీ ఇవన్నీ నేరం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇక్కడ చూడండి, నేను కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళు తాళం తీయడానికి వచ్చాడు అతను, ఇంక నేను వెళ్ళలేదు. కాకపోతే ఇదిగోండి ఇవన్నీ కూడా చూసారా, రైల్వే స్టేషన్లో వాటిల్లో కనపడుతుంటాయి ఇలా సమాధులు. వాటిపైన ఈ చాదర ఏదో ఉంటారు వీళ్ళు వాళ్ళ సాంప్రదాయంలో, అవన్నీ కప్పేసి ఇక్కడ ఏకంగా పదో పన్నెండు ఉన్నాయి. వాళ్ళందరూ సమాధులు అనుకుంటారు, మరి నాకు దాని విషయం తెలియదు. ఇదంతా కూడా ప్రస్తుతం వాళ్ళ ఆక్రమణలో ఉంది అని చెప్పాలి. ఇక మళ్ళీ శివాలయాలు ఉంటాయి పక్కనేను చూడండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న గర్భాలయాల్లో ఉంటాయి. పూర్తిగా ఈ నవబ్రహ్మేశ్వరాలయాలంత కాదు కానీ కొద్దిగా చిన్న ఉంటాయి ఈ ఆలయాలు. బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే దారిలో ఉన్నాయి ఇవి. ఇది జగన్మాత యొక్క నిజరూపం అన్నమాట. మనకి ఐదో శక్తిపీఠంగా కొలవబడుతుంది. ఇక్కడ దంతం పడిన ప్లేస్గా చెప్తున్నారు, దంతవరస పడిన ప్లేసు అని చెప్పేసి. చూడండి అమ్మవారి యొక్క ఇందాక వర్ణన వర్ణించాం కదా, తల భాగం అది కూడా చూడండి. అమ్మవారు ముసలావిడ రూపంలో ఉంటుంది తల్లి.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇందాక మనం చెప్పుకున్నాం సంగమేశ్వరం అని ఒక స్థలంలో ఆ సంగమేశ్వర ఆలయానికి సంబంధించిన దేవతల్ని ఆ రాళ్లతో సహితంగా ముంపు ప్రాంతాల నుంచి తీసుకొచ్చి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు దేవస్థానం భూమిలో ఒక చోట చదును చేసి మళ్ళీ యథావిధిగా ఈ ఆలయాలన్నింటిని కూడా పునర్నిర్మించారు. ఈ మధ్య మనం వింటూ ఉన్నాం యూట్యూబ్లో వాటిల్లో శ్మశాన నారాయణుడు అని ఫలానా చోట ఉంది అని చెప్పేసి. ఈ విగ్రహం ఆయనదే మూర్తి, దాని పక్కనే అమ్మవారు ఉంది. ఇది అక్కడ సంగమేశ్వర ఆలయంలో ఉన్న ప్రధాన శివాలయం. మీరు ఇందాక చూసింది అమ్మవారు. శ్మశాన నారాయణుడు కూడా విచిత్రంగా పానుమట్టం మీద ఉంటాడు. ఆయన కథ కూడా ఒకటి ఉంది, వీలైతే మళ్ళీ ఇంకొక వీడియో చేసి చెప్తాను. ఇప్పటికే వీడియో పెద్దదైపోవడం వలన మిమ్మల్ని ఇబ్బంది పెడతానేమో అని చెప్పేసి కొన్ని స్కిప్ చేయడం జరుగుతుంది. ఈ సంగమేశ్వర ఆలయంలో ఉన్న ఉపాలయాలు ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి. మనకి ఆలయ శిల్ప సంపద ఎంత బాగుందో అనిపిస్తుంది. మళ్ళీ చక్కగా ఈ ఆలయాన్ని ఆర్కియాలజీ వాళ్ళు చాలా చక్కగా పునర్నిర్మాణం చేశారు. ఇది ప్రత్యేకంగా పొలాల మధ్యలో ఉంటుంది. ప్రధాన ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరం దాదాపుగా ఉంది. ఈ ఆలయం కూడా చాలా విశేషమైన శిల్పాలతోటి చుట్టూరా అమ్మవార్లు, విష్ణుమూర్తి, అలాగే గణపతి చూడండి, ఇలాంటి విశేషమైన శిల్పాలతోటి ఈ ఆలయం చుట్టూరా ఉన్నాయి ఇవన్నీ కూడా. గోపుర నిర్మాణం అంతా కూడా చాళుక్యులు, కా కాకతీయులు వీళ్ళ యొక్క నిర్మాణ శైలులు మనకు కనపడతాయి. ఈ ఆలయం గోపురాలు మనకి చూస్తే పూరి జగన్నాథ స్వామి టెంపుల్ గుర్తొస్తుంది. వాటి యొక్క శిఖరాలు ఎలా ఉంటాయో ఆ నమూనా ఉన్నాయి. ఇది ఈరోజు నేను సందర్శించిన శక్తిపీఠం విశేషాలు. ఇంకా ఏదైనా డౌట్లు ఉన్నా, నేను ఏదైనా చరిత్రను తప్పుగా అర్థం చేసుకున్నా కామెంట్స్ చేయండి. నాకు తెలిసినది మాత్రం ఖచ్చితంగా నిజమే అని నమ్ముతూ మీకు వీడియో పెట్టడం జరుగుతుంది. ఇంకా ఆలయ విశేషాలని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడానికి నేను కూడా ప్రయత్నం చేసి వీలైతే ఇంకొక వీడియో కూడా చేస్తాను. మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను.